హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఇంట్లో వంట చేస్తున్నాము, మా కిచెన్లో.
కొత్తిమీర ఇవ్వలే నాకు నువ్వు.
కొత్తిమీర తీసుకురావాలి.
అవును, దాదాపు చాలా రోజులు అయింది మేము మా ఇంట్లో వంట చేయకనమాట. సో ఇప్పుడైతే రసం చేద్దాం అనుకున్నాను. ముందుకు ఒకసారి రండి. పచ్చిమిర్చి, కారం ఎంత కావాలో మరి చాలు కదా.
చూసారా మా చెట్టు? మేమైతే ఇంట్లో లేకుండా 20 డేస్ అవుతుంది.
కరివేపాకు మధ్యలో టాపిక్ అనేది మారుస్తుందామా? కరివేపాకు మధ్యలో టాపిక్ మార్చుతుంది ఎందుకు సునీత?
కరివేపాకు అది ఇచ్చా కదా, కొత్తిమీర ఇస్తున్నా నేను.
ధనియాలు యోధా,
ఏ నా కొత్తిమీర
యోధా మిరియాలు దాంట్లో కాదు, కొత్తిమీర
ఎలా వద్దా?
నాన్న ఏంటి మిరియాలన్నీ?
దాంట్లో కాదు. ఏం కాదులే.
మిరియాలు కాదు డాడీ. కొన్ని తీయండి నా కోసం ప్లీజ్.
పోసారా? ఓ మళ్ళీ దాంట్లో వేస్తే తడిగి అయితే మా చేతిలో వేయండి,
ఏం కాదు.
పచ్చిమిర్చి కొంచెం తగ్గిస్తున్నాను ఒకటి.
పచ్చిమిర్చి కారం వేరు, ఘాటు మిరియాలు ఘాటు వేరు.
నేను తీసుకుంటా.
ఆవాలు ఆగుతుంది. ఏంటి సునీత, ఏంటి తీసిన చాలేగా, ఆ మాత్రం పులుపుకి సరిపోతాయి.
మిరియాలు ఎక్కువ వేసారన్నారుగా, కొన్ని తీస్తే ఆగండి అంటున్నా. ఘాటు జలుబు చేసింది నాకు, వాటర్ చేంజ్ వల్ల గొంతు
ఓ పులుపు.
మెంతులు,
నొప్పి, జలుబు.
మెంతులు
నాకు మెంతుల స్మెల్ బాగా ఇష్టం అండి. ఓకేనా? ఇప్పుడు మనం ఎల్లిపాయలు
అంగోండి ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయా అండి?
ఈలోపు ఇక్కడ మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ తీసుకోవాలి.
అవి ఇందాక తెచ్చా, పట్టే ఆల్రెడీ.
ఏవి
ఇవి గిన్నె నిండా పట్టేసా. చాలా ఎల్లిపాయలు
చాలా రసం నీకు
చాలు, 3 డేస్ వస్తుందా రసం?
పోయాక రసం చాలా మంత్స్ తర్వాత మా ఇంట్లో రసం.
ఇదిగోండి.
ఇప్పుడు వర్షాకాలం రసం పెట్టుకుని తాగితే జలుబు దగ్గు తగ్గిద్ది, గొంతుకు కూడా హాయిగా ఉంటుంది.
వర్షాలు పడుతున్నాయా?
అక్కడక్కడ పడుతూనే ఉన్నా ఆల్రెడీ.
అక్కడ పడితే ఇక్కడ రసం తాగుతాం.
నాకు బాగా గొంతు పచ్చి చేసి గొంతు గురుగుర, జలుబు, నైట్ దగ్గు వస్తుంది.
చెప్పు నువ్వు.
అందుకే రసం పెట్టుకుంటున్నాము వేడివేడిగా. నిన్న తిట్టి తోటకూర చేసేసా. బీరోల నుండి తీసుకొచ్చా, రేణు వాళ్ళ ఇంటి దగ్గర నుండి.
పోయండి మీకెళ్ళి.
మా ఆవిడ ఎప్పుడు ట్రాఫిక్
తోటకూర చూపిస్తున్నా.
టాపిక్లో ఉండదు.
వంట వీడియో అమ్మా ఇది, బ్లాగ్ కాదు.
ఓ అవునా? ఓ నేను దాంట్లో కానీ చూపించేసానే. సరిపోద్దా చింతపండు పులుపు?
టమాటా ముక్కలు, టమాటాలు కూడా ఉంటాయి.
మిక్సీ పట్టిమంటారు ఇది.
మిక్సీ పట్టది. వెల్లుల్లిపాయలు కూడా వేసామండి, మిక్సీ పడుతున్నాము. ఓకే, చారు ఇది ఉప్పు.
చూపి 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 ఆగా కలప.
ఉప్పు.
దీని క్యాప్ ఏది అదక్క జరగవా? ఇది ఖమ్మంలో ఉంటే ఈ మిక్సీ తీసుకొచ్చాము.
మళ్ళీ మళ్ళీ మార్చింది టాపిక్.
పాత మిక్సీ అక్కడ పెట్టి కొత్త మిక్సీ ఇక్కడ తెచ్చుకున్నాము ఇది.
మా ఇక్కడే చూపిస్తున్నా అసలు నీ మాట.
ఓకే అక్క,
సో ఇప్పుడు దీంట్లో పసుపు,
ఓకే నేను ఏడైతే మిక్సీ పడుతున్నా.
స్టవ్
యోదా పసుపు
ఆపలేండి యోదా.
ఏం
నాకు పొడుగు జడ ఇష్టం యోదా.
నీకు కూడా ఉందిగా, ఊడిపోయింది.
పొడుగు జడకి పూలు పెట్టుకొని ఇలా ఇలా నడుస్తుంది, ఇలా ఇలా తలిగింది.
ఇక్కడ చారు చూపిస్తున్నా, నీ డైలాగులేమో వేరు.
నా జుట్టు ఇంత పొడుగు ఉండేది కదా పెళ్ళికి ముందు,
ఏమైందమ్మా ఈరోజు నీకు?
ఇంత పొడుగు జడ ఉండేది, పూలు పెట్టుకొని ఇలా ఇలా ఊపుకుంటూ జుట్టు అంతా ఊడిపోయింది.
ఏంటి టమాటా ఎగిరింది, వినట్లు నీ మాట.
ఓ పచ్చి పులుసులాగా ఉంది కదా చూడటానికి, అది
ఎస్
అది మిక్సీ పట్టరా,
సౌండ్ వస్తుందేమో అని.
ఓకే ఆపుతా.
పట్ట ఏం కాదు, ఏం కాదు, రాదు. మంచి తీసా photo.
Wait a minute, wait a minute.
ఒక మంచి వాసన వస్తుంది ఇది పొడి.
Yes తీసా. అయిపోయిందా?
ఇంకొకసారి పెట్టాలి
పట్టు. ఇంకా మెత్తగా కావాలా డాడీ?
కొంచెం.
ఓ ఏలే ఏలే అసలు జీలకర్ర నేను మర్చిపోయాను.
ఇచ్చా కదా, అయ్యయ్యో
జీలకర్ర
నేనేస్తా.
ఒక స్పూన్ వేయాలి.
తీ.
జీలకర్ర వేయాలి
అమ్మా స్మెల్ అదిరిపోయింది కదా.
ఒక స్పూను.
My favourite జీలకర్ర. I like జీలకర్ర.
5 years అవుతుంది అది మిక్సీ తెచ్చి.
అంటే ఇది ఇన్స్టెంటా?
ఏంటి
ఇది ఇప్పుడు అవునా?
ఇగో ఇది యోదా,
ఏంటి ఇన్స్టెంట్ అంటే
అంటే ఉడకబెట్టరా?
అది మసలు పెట్టాలి,
ఉడకబెట్టాలి.
అంటే ఇప్పుడే కలుపుతున్నా.
మసలు పెట్టాలి. ఈ పొడి దాచుకోవచ్చు కదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని,
ఇటు చిచి పచ్చిమిరపకాయలు వేసాం ఉండదు.
2-3 రోజులు ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో.
సంత వద్దు సంత, ఇటు ఇది వెయ్యాలి దీని వరకు సరిపోయినంత.
వద్దా అంత ఇస్తారా?
ఆగండి.
లైటింగ్ రావట్లేదు ఇక్కడ, పెద్ద లైట్ పెట్టారు, రింగ్ లైట్ పాడైపోయింది. ఎన్ని రింగ్ లైట్లు వాడుతామో మనమైతే.
పానీపూరి చారు వాసన.
ఇందా తీసుకొద్దాం అనుకున్నా, వద్దులే అని తెలియదు. నాకు కూడా గప్చుప్లు ఇష్టం.
లేక స్పూన్ ఏది?
అవునండి.
ఒక గుంట గంట ఇక్కడే పెట్టేస్తాను నేను.
స్టవ్ ఆన్ చేసేసి ఇది బాగా మసిలేలా చేసి తాలింపు పెట్టేసుకుంటే
తాలింపేసుకో.
ఓ పానీపూరి చారులాగే ఉంది కదా. గప్చుప్లు అద్దుకొని
ఇది నార్మల్గా ఇప్పుడే తాగబుద్ధి అవుతుంది.
చాలా.
గప్చుప్ తెచ్చుకొని.
స్టవ్ ఆన్ చేద్దాంలే.
Ready ready.
Salt వేసారా?
వేసాం.
గప్చుప్ తెచ్చుకొని స్టవ్ పెట్టుకొని ఆలుతో కానీ పప్పుకొని
ఇంకో సరిపోద్దిగా చారు, సరిపోద్దిలే, ముగ్గురమే ఎంత తాగుతామా.
రేపటికి ఉంటుంది కదా.
ఎల్లుండి కూడా ఎందుకు ఉండదు, మంచిగా ఉంటుంది. ఓకే అండి, సో అది బాగా మసిలేలాగా వెయిట్ చేద్దాం.
అదే ఇది అడ్డొస్తుంది అనుకుంటా. ఓకే, మూత
బాయ్.
బాయ్.
పెట్టాలా? హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు?
కలరు ఇందాక దాంట్లోనే.
అడ్డం వీడియోలోనేనా? ఓకే, ఇవైతే కొన్ని ఖమ్మం నుండి తీసుకొచ్చాం పచ్చిమిరపకాయలు. చూడండి కుళ్ళిపోయినాయి అండి. అందులో ఒకటి కార్లో పెట్టి మర్చిపోయినాం. నైట్ అంతా కార్లోనే ఉన్నాయి. మార్నింగ్ తీసుకొచ్చేసరికి ఇలా అయిపోయినాయి. మంచి మంచి తీసి పక్కన పెట్టుకుంటున్నా. ఇందాకైతే మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాము.
చేసేస్తున్నానండి. చాలా మరిగిపోయింది. మామిడి మళ్ళీ తాలింపు పెట్టడం సరితలోపు అన్నం ఉన్నది కాస్త మరిగిపోయింది. సద్యలో
దాంట్లో పోసి దాంట్లో పోస్తారా?
మాట్లాడుకుంటూ కూర్చున్నాము అంతే. జస్ట్ తాలింపు పోసేస్తే కమ్మటి రసం రెడీ అయిపోయినట్టే.
పిల్లలు కూడా ఈజీగా తింటారు.
చాలా బాగుంటుంది టేస్ట్.
అన్నీ మిక్సీ పట్టేయటం వల్ల.
తాలింపు వేద్దాం పట్టు, అటుపక్కేసే.
అమ్మయ్యో దక్క
వెయ్యి వెయ్యి.
జీలకర్ర ఆవాలు చాలు,
చిన్న పైన
వెల్లుల్లిపాయలు చాలు.
అది నా పైన తెలుసా?
వెల్లుల్లిపాయలు నీ ప్యాన్ మీన్స్
నాదే, నేనే కొన్నా.
దేనికి
ఉత్తిగా అట్లా బాగుందని.
దేనికి అది కూడా చెప్పాలి కదా.
ఆమ్లెట్ వేయడానికి,
ఆహా, నేను ఫస్ట్ కొనుక్కున్న అక్కడ బాగుందని, ఇక్కడికి వెళ్ళినప్పుడు ఈజీ టు క్యారీ.
ఆమ్లెట్ వేసుకోవడానికి ఈజీగా ఉందని, పోపులు వేసుకోవడానికి కూడా బాగుంది.
ఆమ్లెట్ అనేది నేను తెలియదు డాడీ, అమ్మ అనుకుందేమో కానీ నాకైతే నచ్చింది తెచ్చిన.
నాకు తాలింపులు వేసుకోవడానికి ప్లస్ ఆమ్లెట్ వేసుకోవడానికి.
మీరు తెచ్చినవి నేను తెచ్చినవి ఎప్పుడు మంచిగా అప్పుడప్పుడు చేసుకోవడానికి యూజ్ అవుతాయి తెలుసా?
దాడి తెచ్చి నాకు పెద్ద గిన్నెలు
కానీ
తెలుసా? తెలుసు.
తెలుసు తెలుసు.
కావాలి ఇంకా కరివేపాకు సరిపోద్ది కొంచెం.
చాలే.
చాలు చాలు.
కరివేపాకు ఆల్రెడీ వేసాం కదా మనం.
మొన్న ఇక్కడికి వెళ్తే ఇంత కరివేపాకు ఉంది.
లేను ఇటు వచ్చి అటు ఇటు సరిపోవట్లే.
అటు
మీరేంటి?
ఈ
అక్కడ ఉంది కదా చిన్న స్టవ్, అటు పెట్టుకోండి. చారు దింపుతారా?
చారు ఇక్కడ పెట్టేస్తా,
మొగటి పట్టుకోండి.
క్లాత్ లేదుగా.
ఏ మో అమో అమా
అమ్మో అమ్మో నాన్న.
భలే ఉంది కదండి, బుడ్డ బుడ్డ భలే నచ్చితే ఆడుకునేలాగా నాకులాగా.
బుడ్డ బుడ్డ చూడడానికి వాడు ఎల్లిపాయ నలిచావా? ఆవాలు జీలకర్ర ఇక్కడ ఉందా?
అక్కడే పెట్టేస్తా. ఆయిల్ ఒక బకెట్లో ఉంది, శనగ నూనె ఉంది స్టీల్ క్యాన్లో.
బకెట్. మా ఆవిడ చూడండి పెరుగు కూడా బంధించేసింది.
ఇంకో దాంట్లో శనగ నూనె పోసాము.
నిన్న చంద్రబాబు చెప్పలేదు నాకు, నేనేమో పోసుకోలేదు.
ఇంకో డబ్బా కడిగే దాంట్లో పోయాలి.
రేపు ఇది బాగా చేయడానికి వస్తారంట.
చెప్పారా? అవును, ఇన్ని రోజులు ఊరెళ్ళాము మనము. సండే వస్తా అంటే సండే కుదరలేదు.
చాలు, ఆయిల్ సరిపోద్ది.
దాంట్లో అయితే రేపు తొందరగా లేచి గిన్నెలు
జరగండి.
జరుగుతున్నా.
కడిగేసుకొని వంట చేసేసుకుంటే దీనికి ఏం చేస్తారో మరి, అది వేస్తారు అనుకుంటా.
స్టవ్ తగ్గించేసుకున్నాం.
ఏమంటారు ఎండుమిర్చి
జీలకర్ర వేసేయండి.
ఎల్లిపాయ వేసా,
అమ్మో ఎల్లిపోయి నల్లకుండా వేసింది ఒకటి యోధ జరుగు.
అమ్మ లేదు లేదు, లేదు, ఎప్పుడు పని చేయండి.
ఎందుకు సుంత
నలిపినా ఇంకా చాలు.
తీయండి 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 తీయండి,
తప్పని వెళ్తుంది.
లేదు యోదా ఎల్లిపాయ బాగుంటుంది.
మళ్ళీ ఆయిల్ పడుతుంది అప్పుడు కవితత్త మీద ఎట్లా?
ఇంగువ ఏది? ఇంగువ
ఇంకో అటువైపు ఉంటుంది, కరివేపాకు వేస్తా వెళ్ళండి.
నేనైతే వెళ్ళిపోతున్నా, మీరు అటు పారిపోండి. నాకు
ఏమవుతుంది లేదక్క.
అబ్బా మమ్మీ కవితత్త మీద పడింది మమ్మీ, నువ్వు జరుగు.
ఇంకో అయినా
ఇంగువ కొంచెం వెయ్యి.
మమ్మీ కూడా భయం అవుతుంది.
చేతుల మీద పడతాయి.
మరి అదే కదా నేను కూడా అన్నా, చేతుల మీద పడ్డాయి కదా.
అదే అంత భయం. నలిపేటప్పుడే పర్ఫెక్ట్ నలపచ్చుగా.
నాకు బాగా ఎల్లిపాయ బాగా దంచి నూనెలో బాగా నల్లగా మాడితే అస్సలు ఇష్టం ఉండదు.
ఇంకా బాగుండదు ఎల్లిపాయ, ఎట్లయినా బాగుండదు నాకు.
కొంచెం వెచ్చిపెచ్చుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయ
ఎల్లిపాయలతో కూర ఉంటుందా?
అసలు మనం ఎల్లిపోయి మారడం గురించి మాట్లాడుతున్నాం టాపిక్ అది
ఆహా అమ్మ మైండ్
పేలిద్దని కానీ అందుకే నేను దంచను బాగా మెత్తగా, పచ్చి
కదా.
అసలు కనీసం దంచవచ్చు కదా, మెత్తగా దంచకపోయినా
పచ్చుకుంటేనే బాగుంటుంది. నాకు అట్లే ఇష్టం.
అట్లీస్ట్ పొట్టన్నా తీయలే.
పొట్టు తీసా
నాకు పొట్టు ఇష్టమే,
అమ్మ, నేను కూరగాయలు చదువుకుంటా.
నాకు ఇష్టమే, ఇంకేం ఇష్టమో నాకు ఇష్టం.
పొట్టు బాగానే ఉంటుంది.
కవర్లు లేవు.
ఎల్లిపాయతో కూర ఉంటుందా?
ఎల్లిపాయల కూర కూడా ఉంటుంది కదా.
చాలా మంది పప్పులేసి చేస్తారు.
కవర్లు దొరకట్లేదు, అయిపోయాయి అనుకుంటా కవర్లన్నీ. పచ్చిమిర్చి ఒకటి తీయటానికి లేదు, పెద్ద కవరే ఉంది.
ఆవాలు దాయేదా
పేర్లా?
స్టవ్ ఆఫ్ చేసా.
ఇప్పుడు ఇది
అంటే ఈ ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం.
సో అయిపోయిందండి. సో ఫుల్ వీడియో మీకు నచ్చుద్ది అనుకున్నాను.
చారు గిన్నె నిండు ఉంది, అప్పుడే ఎలా అయిపోయింది?
ఓకేనా, ఒకసారి తిని ట్రై చేయండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి చేసుకున్న తర్వాత.
అమ్మ పని చేసింది,
Thank you.
యోదా
ఏంటి ఆపేసి ఏంటంటే
పని చేసింది. చారు అయిపోయింది అంటే ఎవరు తినలేదు ఆ ప్లేట్లో.
ఓకే,
గిన్నెడు చారు ఉంది, అప్పుడే ఎలా అయిపోయింది? ఎవరు తినలేదు.
సరే సరే, bye.
Okay friends, bye bye.